ఈ స్కేల్తో ఇక్కడ షేప్ని యాడ్ చేసుకోవాలి. తరువాత ఇక్కడ నుంచి స్ట్రైట్ మార్కింగ్, ఇక్కడ నుంచి ఇక్కడ మనం కలవాలి, ఈ షేపుల్ని కలుపుకోవాలి. తరువాత ఇక్కడ మనకి సీటు కాడ ఈ బాగా బెండ్ ఉన్నటువంటి ఈ స్కేల్ తోటి ఇక్కడ తేలిపోయేలాగానే షేప్ ఇచ్చుకోవాలి. లైట్గా ఉండేలాగా షేప్ ఇవ్వాలి. ఎక్కువగా బెండింగ్ బాగా బెండింగ్గా వస్తే ఇక్కడ డొప్పలాగా లెగిసి క్రాస్ పాకెట్లు బాగా చెవుల్లాగా ఓపెన్ అవుతాయి. ఇక్కడ డొప్పలాగా లేపకుండా తేల్చేసేలాగా పెట్టుకోవాలి. మనం ఇటు పైకి ఎత్తు పెంచాలి, సైడ్లో సైడ్లో ఒక ముప్పై ఇంచు ఎత్తు పెంచాలి. ఫ్రంట్లో ఈయనకి హాఫ్ ఇంచు డౌన్ చేయాలి. హాఫ్ ఇంచు డౌన్ చేసి ఎత్తు ముప్పై ఇంచు పెంచుదాం. క్రాస్ పాకెట్ల కోసం రెండు పావు పెడదాం. ఇక్కడ నుంచి ఇంచు పావు వదిలేసి ఆరు అంగుళాలు పాకెట్ ఓపెన్ పెడదాం. దీనికి లైట్గా క్రాస్ ఉన్నటువంటి షేప్ ఇద్దాం పాకెట్లకు. స్ట్రైట్గా కూడా వేసుకోవచ్చు, కొంచెం లైట్గా క్రాస్గా పెడితే బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ మార్కింగ్లో కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్లో మనం హాఫ్ ఇంచ్ డౌన్ చేసాం, సైడ్లో ముప్పై ఇంచు ఎత్తు పెంచాం. ఇది మార్కింగ్ మనకి ముప్పై ఇంచు ఎత్తు పెంచాం. ఫ్రంట్లో హాఫ్ ఇంచ్ డౌన్ అయింది. హాఫ్ ఇంచ్ డౌన్ అవ్వడం వల్ల ఈ రకంగా షేప్ వచ్చేది. ఎందుకు డౌన్ అవ్వాలి? ఈయనకి బాగా పొట్ట ఉంది, పొట్ట ఉంది కాబట్టి ప్యాంటు డౌన్లోకి రావాలి, లేకపోతే మీకు సెట్ అవ్వవు, ఎదురు ఫోల్డింగ్స్ పడతాయి. జిప్పు కాడ డొప్ ఒక కాల్ని ఇలా వాల్చుకోవాలి. ఒక పార్ట్ తీసుకొని మోకాలు కాడ ఘాటు బాటం ఘాటు సమానంగా పెట్టుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గింది. ఇది టోటల్ రౌండ్ మీద మనం తెచ్చుకోవాలి. తొడలూజు సీటు టోటల్ రౌండ్ మీద తెచ్చుకోవాలి. తొడలూజు అనేది ఫ్రంట్ తక్కువ బ్యాక్ ఎక్కువ, సీటు కూడా అంతే, ఫ్రంట్ తక్కువ బ్యాక్ ఎక్కువ. ఫ్రంట్లో మనకి ఎదురు ఉండేది మొత్తం గుంట, అందుకనే ఫ్రంట్ తక్కువ ఉంటుంది. బ్యాక్లో మొత్తం ఎత్తు ఉంటుంది కాబట్టి మనకి వెనక సీట్ అనేది ఎత్తు వెనకే కదా, అది మొత్తం మనం వెనక తెచ్చుకోవాలి. తొడలు కూడా వెనక ఎక్కువ పెట్టుకోవాలి సీటుకి బ్యాలెన్స్. ఇక్కడ ఇది ఘాట్లు చూడండి.